హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ గురువు గారు మంచి యోగక్షేమం చెప్పారు. ఈరోజు వైకుంఠ చతుర్దశి అంటే శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచి ఈరోజు వైకుంఠానికి చేరుకుంటారంట. అందుకని ఒక స్పెషల్గా మంచి వీడియో, మంచి యోగక్షేమం చెప్పారు. అదేమిటి అంటే శ్రీ మహావిష్ణువు విగ్రహానికి మంచి నువ్వుల నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనెతోటి ఆవు పాలతోటి అభిషేకం చేసి ఇలా మంచి తులసి దళాలు, మన దగ్గర ఏ పువ్వులు ఉంటే వాటితోటి మంచిగా అభిషేకం, మంచిగా అలంకరించి, ఇలా చక్కగా అలంకరించినాక క్షీర ఒత్తులు అంటే ఇలా ఆవు పాలు తీసుకొని ఒక ప్లేట్లో పోసి 14 లోకాలకి వెలుతురు ఇచ్చేలాగా 14 ఒత్తులు చేసి ఈ పాలల్లో ఈ ఒత్తులను పెట్టి క్షీర ఒత్తులు అంటారంట వీటిని. ఈ ఒత్తుల్ని నేను ఇందాక మధ్యాహ్నం తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకని ఇలా గట్టిగా అయ్యాయి. ఇప్పుడు ఈ 14 ఒత్తులని మనము ఈ పాలల్లో పెట్టి ముందుగా మన కుల దైవంకి, మన ఇంటి దైవంకి హారతి ఇచ్చి, శ్రీ మహావిష్ణువుకి కూడా హారతి ఇచ్చి బయట తులసి కోటలో ఈ దీపాలని పెట్టాలి. అప్పుడు 14 లోకాలకి మనం హారతి ఇచ్చినట్టు, వెలుతురు ఇచ్చినట్టు అని గురువుగారు చెప్పారు. ఇలా పాలతోటి ఒత్తులు చేసుకుని వీటితో మహావిష్ణువుకి, మన ఇంటి దేవుడికి, తులసి మాతకి హారతి ఇచ్చి బయట పెట్టేయాలి. శ్రీ మహావిష్ణువు, ఓం శ్రీ మహావిష్ణువే. ఇలా బయట తులసి మాత దగ్గర పెట్టేయాలి.